బీచ్ దగ్గర కనకదుర్గ హాస్పిటల్ అండి ఇది. ఇలాగా కనకదుర్గ హాస్పిటల్, కనకదుర్గ హాస్పిటల్ దగ్గర 30 ఫీట్ రోడ్ అండి. ఇలా బీచ్కి వెళ్ళే రోడ్ అండి ఇది. ఇలాగా వైజాగ్ బీచ్కి వెళ్ళే రోడ్డు, కలెక్టర్ ఆఫీస్ దగ్గర వైజాగ్ బీచ్ రోడ్లో రాజస్థాన్ కళ్యాణ మండపం అండి ఇది. రాజస్థాన్ కళ్యాణ మండపం దగ్గర కమర్షియల్ సైట్ ఫర్ సేల్. ఈ బిల్డింగ్ ఇలాగా 604 గజాలండి ఇలాగా. సో అదే హాస్పిటల్ కానీ ఇలా అపార్ట్మెంట్లు కట్టుకున్నా బాగానే ఉంటుంది, ఇలా అపార్ట్మెంట్ చేసుకున్నా బాగానే ఉంటుందండి. సెల్లార్ పెట్టుకున్న అపార్ట్మెంట్లు కట్టుకున్నా ఓకే, హాస్పిటల్ కన్నా ఓకే. 604 గజాలు,
G+2 ఇస్తారు.
వెస్ట్ ఫేసింగ్ అండి ఇది. 604 గజాలు ఫర్ సేల్ అండి. గజం కేవలం 1,10,000 మాత్రమే. గజం కేవలం 1,10,000 మాత్రమే. అతి తక్కువ ధరకే అమ్ముతున్నారు. గజం 1,10,000 మాత్రమే. వైజాగ్ సిటీలో బీచ్ దగ్గరలో, బీచ్కి జస్ట్ 50 మీటర్స్,
200 meters.
100 మీటర్ల పరిధిలో బిల్డింగ్. మరి బిల్డింగ్ అది సైట్ ఫర్ సేల్ అది. సో ఇలా బిల్డింగ్లు కట్టుకోవచ్చు మీరు. ఇంత బిల్డింగ్ కట్టుకోవచ్చు అండి. ఇలా బిల్డింగ్లు కట్టుకోవచ్చు, ఈ టైప్ కట్టుకోవచ్చు ఈ బిల్డింగ్ ఇలాగా. గజం కేవలం 1,10,000 మాత్రమే. ఓకే.